Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళేటప్పుడు లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఈ వీడియోలో నాగార్జున అసలు పేరేంటో తెలుసుకుందాం. ఇది చాలా ఆలస్యంగా బయటికి వచ్చింది, కానీ ఈ తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. యువ సామ్రాట్గా పేరు తెచ్చుకుని అగ్ర కథానాయకుల్లో ఒకటిగా ఉన్న అక్కినేని నాగార్జున కాలక్రమంలో మన్మధుడు నాగార్జునగా మారారు. ఆ తర్వాత కింగ్ నాగార్జున అయ్యారు. సినిమా ఒక్కటే ఆయన వ్యాపకం కాదు, అనేక రకాల వ్యాపారాలు చేస్తారు. Real estate, restaurants, constructions, conventions ఇలా చాలా రకాల వ్యాపారాలు ఉన్నాయి Nagarjuna కు. విజయవంతమైన వ్యాపారవేత్తగా కూడా పేరు తెచ్చుకున్నారు. శివ సినిమాతో తెలుగు సినీ పరిశ్రమను మలుపు తిప్పారు. అటువంటి ట్రెండ్ సెట్టర్ సినిమాను అటువంటి దర్శకుడిని పరిశ్రమకు అందించారు. కొత్త దర్శకులను ప్రోత్సహించడంలో చాలా ముందుంటారు నాగార్జున. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్తో కలిసి పంతొమ్మిది వందల తొంభై దశాబ్దంలో తిరుగులేని హీరోగా చలామణి అయ్యారు. ఈ నలుగురు పరిశ్రమకు నాలుగు స్తంభాల్లా నిలబడ్డారు. ప్రస్తుతం ఈ నలుగురు హీరోల్లో బాలయ్య వరుస సూపర్ హిట్లతో అగ్రస్థానంలో ఉండగా వెంకటేష్, చిరంజీవి తర్వాత స్థానంలో నిలిచారు. నాగార్జున ఒక్కరే బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వడంలో బాకీ పడ్డారు. ప్రస్తుతం ధనుష్ కుబేరా, రజనీకాంత్ కూలీ సినిమాలో నటిస్తున్నారు. కూలీలో విలన్గా తొలిసారి నటిస్తున్నారు నాగార్జున. ఇవి పూర్తయిన తర్వాత తన వందవ సినిమాను పట్టాలెక్కించాలని భావిస్తున్నారు. దీనికోసం ఎన్నో కథలను వింటున్నారట. సినీ పరిశ్రమకు వచ్చిన కొత్తలో నాగార్జున అని అందరూ పిలిచేవారు. అయితే చాలా మందికి నాగార్జున అసలు పేరు తెలియదు. అక్కినేని నాగేశ్వరరావు తన చిన్న కొడుకైన Nagarjuna కు Nagarjuna Sagar అనే పేరు పెట్టాడు. నాగార్జున జన్మించిన సమయంలో నాగార్జున సాగర్ లాంటి అతిపెద్ద మానవ నిర్మిత మహాసాగరం లాంటి ఆనకట్ట నిర్మాణం అవడంతో నాగేశ్వరరావు ఈ నిర్ణయం తీసుకున్నారు. పరిశ్రమలోకి వచ్చిన తర్వాత నాగార్జున తన పేరు చివర ఉన్న సాగర్ అనే దాన్ని తీసేసి నాగార్జున అని ఉంచుకున్నారు. ఇప్పటి వరకు అదే పేరుతో కొనసాగుతున్నారు. నాగార్జున అసలు పేరు నాగార్జున సాగర్ అని తెలిసి అభిమానులు, సినీ ప్రియులు ఆశ్చర్యపోతున్నారు. చిరంజీవి, మోహన్ బాబు, రజనీకాంత్ల నాగార్జున కూడా పేరు మార్చుకున్న విషయం చాలా ఆలస్యంగా తెలిసిందంటున్నారు. దీని గురించి మీరేమంటారు? నాగార్జున అసలు పేరు నాగార్జున సాగర్ అని తెలిసిన తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.